ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పశువుల పరిస్థితి దయనీయంగా మారింది. చాలా వరకు గేదెలు, ఆవులు, మేకలు, గొర్రెలు వరదల్లో కొట్టుకుపోయాయి. మిగిలిన గేదెలను సింగ్ నగర్ లో రోడ్లపై కట్టేశారు స్థానికులు. ఏడు రోజులుగా పశుగ్రాసం లేక మూగజీవాలు అల్లాడిపోతున్నాయి. మరింత సమాచారం TV nine కరెస్పాండెంట్ క్రాంతి అందిస్తారు.
విజయవాడ వరదల్లో మనుషుల పరిస్థితే కాదు, జంతువుల మూగ జంతువుల పరిస్థితి కూడా దయనీయంగా ఉందని చెప్పాలి. ప్రజెంట్ నేను వరద ముప్పుకి గురైనటువంటి ప్రాంతంలోనూ ఇక్కడ రోడ్డు మీద మనం చూస్తే గనక వరదల దాటికి ఉండడానికి ప్లేస్ లేక దాదాపు కొట్టుకుని వెళ్ళిపోయి చనిపోయినటువంటి జంతువులు మినహాయించుకుని మిగిలినటువంటి జంతువులను ఎలా తీసుకొచ్చి రోడ్లపైన ఎత్తైన ప్రదేశాల్లో సేఫ్గా కట్టేశారు. సో ఇప్పటికే భారీ ఎత్తున ఈ వరదల దాటికి మూగజీవులు, ముఖ్యంగా పాలిచ్చేటటువంటి గేదెలు కానీ ఇతర జంతువులన్నీ కూడా చనిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సో వీటిపైనే ఆధారపడి జీవించేటటువంటి రైతులు కొంతమంది ఉన్నారు. అలాగే ఇంట్లో ప్రేమగా పెంచుకునేటటువంటి పెట్స్ కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొన్నాయి. సో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మూగజీవుల పరిస్థితి కూడా ఆహారం లేక అల్లాడుతున్నాయి. పబ్లిక్ అయినా సరే వాళ్ళు వీళ్ళు ప్రభుత్వం ఫుడ్ తెచ్చి పంచుతుంది. వీటి పరిస్థితి అయితే మరింత దారుణంగా ఉంది. ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతుంది. సార్, ఇవన్నీ మేమేనా? ఏంటి పరిస్థితి?
ఒకళ్ళే కాదండి, మనిషికి వచ్చేటప్పటికి ఒక ఇరవై శాలతలు, పాతి శాలతలు, ముప్పై శాలతలు అలా ఉన్నాయి. ఈ బారు వచ్చేటప్పటికి ఒక నలుగురు ఉన్నాయి, లోపల ఒక అపార్ట్మెంట్లోనేమో ఒక ముగ్గురు ఉన్నాయి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా బారు కట్టేసి ఉన్నాయండి. అదండి,
ఏంటి ఎన్ని చనిపోయి ఉండొచ్చు ఏంటి?
ఇంకంతవరకు అసలు అడ్రస్ రాలేదండి. ఒకళ్ళు అయితే తొమ్మిది గేదెలు, జోజి అన్న ఆయన ఏమో తొమ్మిది గేదెలు కనపడలేదు, స్వామి అన్న ఆయన రెండు గేదెలు కనపడలేదు, రామారావు అన్న ఏదైనా ఒకటి కన్నా కనపడలేదు, నాగరాజు అన్న ఆయన రెండు కనపడలేదు. ఎవరు శ్యాము అనే ఒక అతను వాళ్ళ తమ్ముడు చనిపోయాడు మన వరదలో. ఆయన అయితే దగ్గర దగ్గర ముప్పై శాలతీలు షెడ్లోంచి వాళ్ళ అన్నయ్యని వాళ్ళని కాపాడతాక ఆయన చనిపోయాడు కింద రాడ్డు కొట్టుకుని. మొత్తం చాలా నష్టం అండి. ఒక్కొక్క గేదె వచ్చి ఐదు లీటర్లు పాలు ఇచ్చేది అలా పోయి దూడలకు పాలు ఉంటా కూడా చాలా కష్టమైంది. అంతా బతుకులంతా తారుమారు చేసేసింది. వీటి వల్ల మేము జీవనాధారం బతికింది. ఇయే మమ్మల్ని తలకిందులు చేసేసింది.
సో ఇప్పుడు మరి వీటికి ఫుడ్ దొరుకుతుందా?
ఫుడ్ దొరుకుతుందండి. మొన్న డాక్టరు మాకు స్మేమేల్ రాజు అని మాకు పశువులకి సెవెన్లు అవి చేస్తాడండి రాజు అని. ఆయన ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వెళ్తే పశువుల దానా పాతిక కేజీలు ఫస్ట్ రోజు ఏం బలపాలం ఇచ్చి ఇచ్చారు. ఇవాళ ఒక యాభై కేజీలు దానా ఇప్పుడే వచ్చి ఇచ్చేసి వెళ్ళారు. ఇప్పుడే రాసుకుని ఆ దొరికిన మట్టికి చేస్తుందండి, ప్రభుత్వం కూడా చేస్తుంది.
సో ఇది పరిస్థితి. అయితే కొంతమంది ప్రభుత్వం ద్వారా కానీ పబ్లిక్ కానీ ఎవరైనా కూడా ఫుడ్ దానా ఈ గేదెలకి ఇస్తే కనుక వీటికి పెడుతున్నారు, లేకపోతే అది లేదు. ఎన్ని గేదెలు చనిపోయి ఎంత నష్టం అనేది అంచనా కూడా లేదు. దాదాపు పాతిక లీటర్ల పాలు ఇచ్చేటటువంటి గేదెలు ఉన్నాయి. ఇవన్నీ కూడా దాదాపు చాలా రోజులుగా ఫుడ్ లేక అల్లాడుతున్నాయి. వరదలో కొట్టుకుని పోయి చాలా చనిపోయినటువంటి పరిస్థితి. ఉన్న వాటిని మాత్రం సేఫ్గా పెట్టుకున్నాము, వీటిని బ్రతికించుకుంటే చాలు అని చెప్పి కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక మూగ జీవాలు సైతం వర్షంలో తడుస్తూ ఈ వరద భయానికి రోడ్లపైన అలాగే ఎక్కడికక్కడ స్తంభించిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కెమెరామెన్ సుధీర్తో క్రాంతి, టీవీ నైన్, విజయవాడ నుంచి.